బ్రేకింగ్ చూస్తున్నాం. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తొలి విడత రైతు రుణమాఫీ నిధులు విడుదల చేసింది తెలంగాణ సర్కార్. తొలి దఫాలో ₹1,00,000 వరకు రైతు రుణాలను మాఫీ చేసింది. దాదాపు 11 లక్షలకు పైగా రైతుల ఖాతాల్లో 6,000 కోట్ల నిధులు జమ చేసింది కాంగ్రెస్ సర్కార్. దీంతో రైతు వేదికల వద్ద లబ్ధిదారులు సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. మంత్రులు, ఎమ్మెల్యేలతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు రుణమాఫీ సంబరాల్లో పాల్గొంటున్నారు.
పైనుంచి పోయండి, పైనుంచి పోయండి, పైనుంచి పోయండి.
కాంగ్రెస్ మాటిస్తే శిలాశాసనమని మరోసారి రుజువైందన్నారు తెలంగాణ cm revanth reddy. ఎన్నికల సందర్భంలో రైతులకు హామీ ఇచ్చిన ప్రకారం 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తున్నట్లు వెల్లడించారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులు, వ్యవసాయ అధికారులతో cm revanth reddy మాట్లాడారు. 4 కోట్ల ప్రజల ఆకాంక్షను సోనియా నెరవేర్చారని చెప్పారు. రైతు రుణమాఫీ చేస్తామని గత సర్కార్ మాట తప్పిందని విమర్శించారు. దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలుస్తోందన్నారు రేవంత్. వ్యవసాయం దండగ కాదు పండగ అని నిరూపిస్తామన్నారు. ఎవరూ రాజీనామా చేయాల్సిన పనిలేదని, కాంగ్రెస్ మాట ఇస్తే మాట తప్పదని గుర్తించాలని cm revanth reddy సూచించారు.
ఇవాళ ఈ దేశంలో ఉండే కోట్లాది మంది రైతులకు, రాజకీయ పార్టీలకు తెలంగాణ మోడల్ ఆదర్శంగా నిలబడబోతుంది. తెలంగాణ రాష్ట్రం మాట ఇచ్చి రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో అధికారంలోకి వచ్చిన మొదటి 8 నెలల లోపలనే శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈ రోజు దేశంలోనే ఆదర్శమైన ప్రభుత్వంగా తెలంగాణ మోడల్గా ఈ రోజు మనము నిలబడ్డము. వ్యవసాయం దండుగా కాదు, వ్యవసాయం పండుగ అని నిరూపించినాం. రైతుల కోసమే ఈ ప్రభుత్వం ఉన్నది. ఇవాళ దేశంలోనే మనం తలెత్తుకునే విధంగా ఈ కార్యక్రమం ఉండబోతుంది. మీ అందరి సహకారం ఉండాలి.
ఆనాడు సవాళ్లు విసిరిన వాళ్ళకి నా విజ్ఞప్తి ఒకటే, మిమ్మల్ని రాజీనామా చేయమని మేము అడగం, ఎందుకంటే మీరు ఎట్లాగో పారిపోతారు మాకు తెలుసు. కాకపోతే ఇప్పటికైనా కాంగ్రెస్ మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటది. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు మాట ఇస్తే అది శిలాశాసనం, ఆ మాట తప్పరు. రాజకీయ ప్రయోజనాల కోసం గాంధీ కుటుంబం మాట ఇవ్వదన్న సంగతిని మీరు గుర్తు పెట్టుకోవాలి.